Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, మూడు వేలకు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి. లా పాయింట్లో నెక్స్ట్ వచ్చినటువంటి మెయిల్ అండి. ఈ మెయిల్ వచ్చేటప్పటికి మహబూబాబాద్ అక్కడి నుంచి రాయటం జరిగింది, తెలంగాణ. ఈయన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎంప్లాయ్ అంట. సో పెళ్ళై మూడేళ్ళు అవుతుంది. భార్య తన మీద ప్రస్తుతం ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అలాగే కొన్ని కేసెస్ పెట్టాలని చూస్తుంది. ఎందుకంటే ఫోర్స్డ్ అబార్షన్. అసలు జరిగింది ఏంటి అంటే, భార్య ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి సమయంలో పుట్టబోయేది పాప అయితే ఖచ్చితంగా అబార్షన్ చేయించుకుంటానని చెప్పి చెప్పింది. మేము దానికి ఒప్పుకోలేదు. నేను, నా కుటుంబం, నా తల్లిదండ్రులు మేమందరం ఎంత చెప్పినా ఆమె వినకుండా మా మాకు టార్చర్ చూపించి ఇరిటేషన్ తెప్పించి ఫైనల్గా మాతోటి ఒప్పించి అబార్షన్ చేయించుకుంది. దానివల్ల ఆమె హెల్త్ డిస్టర్బ్ అయ్యింది. సో ఆ తర్వాత ఇప్పుడు మేమే దీనికి కారణం అంటూ, మేమే బలవంతంగా అబార్షన్ చేయించాము అంటూ మా మీద కేసు పెడతానంటూ బ్లాక్మెయిల్ చేస్తుంది. ఈ పరిస్థితుల్లో గనక ఒకవేళ నేను ముద్దాయిగా తేలితే శిక్షలు ఎలా ఉంటాయి ఏంటి? సార్, మీ పేరు సాగర్. సాగర్ గారు, ఇక్కడ ఒక విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే, ఏ తల్లి కూడా అబార్షన్ చేయించుకోవాలి అని చెప్పి భావించదండి. మీరు చెప్పేది ఎక్కడా కూడా న్యాచురల్గా నమ్మేటటువంటి విధంగా అయితే లేదు, ఏమాత్రం లేదు అసలు. తన బిడ్డని తానే చంపుకోవాలని ఏ తల్లి అనుకుంటుందండి? అనుకోదు కదా. సో ఇదేదో తేడాగా ఉంది మీరు రాసింది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు తానే అబార్షన్ చేయించుకోవాలి అని అనుకుని మిమ్మల్ని అందరినీ ఫోర్స్ చేసి అబార్షన్ చేయించుకున్నటువంటి అమ్మాయి మరలా తిరిగి మీ మీద ఎందుకు కేసు పెడుతుంది? ఎందుకు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది? అవ ఆ అవసరం ఏంటి అసలు? ఏ ఏంటి రీజన్ ఏంటి? ఎందుకు? కనీసం కొంచెం అన్నా నమ్మేటట్టు ఉండాలి కదా సార్. సో ఇది మీరు రాసిందే ఫేక్ మెయిల్ అని అనిపిస్తుంది నాకైతే. బట్ మీరు అడిగిన దానికి కొంత క్లారిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి నేను క్లారిటీ ఇస్తున్నా. ఫస్ట్ థింగ్, మీ భార్య మీ మీద ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెడుతుంది అన్నారు. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ మీరు ఆమెను మానసికంగానో శారీరకంగానో మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ హింసించటం, దీనికి ఫస్ట్ పోలీసులు కౌన్సిలింగ్ ఇస్తారు, ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తారు, ఎంక్వైరీ చేస్తారు, తర్వాత కేసు ఫైల్ చేస్తారు. సో ఇక్కడ మీ తప్పేం లేకపోతే ప్రూవ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫోర్స్డ్ అబార్షన్. సో అంటే మీరు మీ భార్యని అబార్షన్ చేయించుకోవాలి అని చెప్పి ఫోర్స్ చేసినట్టు, అంటే I P C section three one three. So దీని ప్రకారం మీ మీ మీద చర్యలు తీసుకోవచ్చు ఖచ్చితంగా. ఇక మూడవ కేసు, ఆమె పెట్టేది రెండైనా మీ మీద ఇంకో కేసు పడిద్ది. అదేంటో తెలుసా? ఇదేంటి అంటే దీన్ని పిఎన్డిటి అంటాం, Prenatal Diagnostic Techniques nineteen ninety four. దీని ప్రకారం లింగ నిర్ధారిత పరీక్షలు ఏ హాస్పిటల్లోనూ చెయ్యటానికి వీల్లేదు. ఒకవేళ అలా చెయ్యమని అడిగినా, వాటి గురించి తెలుసుకోవాలనే ప్రయత్నం చేసినా, ఏ డాక్టర్ అయినా చేసి రివీల్ చేసినా, పుట్టబోయేటువంటి బిడ్డ మేల్ ఆర్ ఫీమేల్ అనేది ముందుగానే చెప్పినా ఖచ్చితంగా ఆ డాక్టర్ లైసెన్స్ అనేది మెడికల్ కౌన్సిల్ రద్దు చేస్తుంది. దాంతోపాటుగా మీకు కూడా శిక్ష పడుతుంది. It's a selective sex abortion. So ఖచ్చితంగా దీని కింద శిక్ష పడి తీరుతుంది. ఇక వీటికి సంబంధించి నేను కన్విక్ట్ అవుతానా, కన్విక్ట్ అయితే శిక్షలు ఎలా ఉంటాయి అని చెప్పి మీరు అడిగారు. సో ఇక్కడ మీకు క్లియర్ కట్గా కొన్ని విషయాలు చెప్తా. మీరు ఆ అమ్మాయిని హింసించారా, బాధ పెట్టారా, అది శారీరకంగానా మానసికంగానా అనేది పోలీసుల ఎంక్వైరీలో ప్రూవ్ అవ్వాలి. సో వాళ్ళు మీ కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత మీ చుట్టుపక్కల వారిని, మీ బంధువుల్ని, మీ చుట్టూ ఉండేటువంటి ఇరుగు పొరుగు నైబర్స్ని ఎంక్వైరీ చేస్తారు. ఒకవేళ వీళ్ళిద్దరూ ఎప్పుడు కొట్టుకుంటారు, తిట్టుకుంటుంటారండి, ఆ అబ్బాయి ఆ అమ్మాయిని హింసిస్తాడు, నరకం చూపిస్తాడని చెప్పి వీళ్ళు ఎవరైనా చెప్తే మీకు వ్యతిరేకంగా కేసు ఫైల్ అవుతుంది. కోర్టులో మీరు నిర్దోషి అని ప్రూవ్ చేసి ప్రూవ్ చేసుకోవాలి. అలా ప్రూవ్ చేసుకోలేని పక్షంలో మీరు కన్విక్ట్ అవుతారు. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కింద మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ప్లస్ ఫైన్ కూడా పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక రెండవది ఫోర్స్డ్ అబార్షన్. మీరు చెప్పిన దాని ప్రకారం మీ భార్యే మిమ్మల్ని ఫోర్స్ చేసి బలవంతంగా ఒప్పించి తను అబార్ట్ చేసుకోవటం జరిగింది అనేది మీరు చెప్తున్నారు. ఒకవేళ ఇదే నిజమైతే మీ భార్య మిమ్మల్ని ఒప్పించిందని, ఫోర్స్ చేసిందని, ఇరిటేట్ చేసి, బలవంతం చేసి, బ్లాక్మెయిల్ చేసి చేసింది అనేదానికి మీ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏంటి? కాల్ రికార్డింగ్స్ ఉన్నాయా, వీడియో రికార్డింగ్స్ ఉన్నాయా, వాట్సాప్ చాట్స్ ఉన్నాయా, ఎస్ఎంఎస్ఎస్ ఉన్నాయా, అసలు ఏమున్నాయి? ఇవి మీరు కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలి. ఒకవేళ మీరు ఇది గనక ప్రూవ్ చేసుకోలేకపోతే మీ భార్య ఫోర్స్ వల్లే జరిగింది అనేది కాకుండా మీ ఫోర్స్ వల్ల జరిగింది అనేది గనక తేలితే, ఒక మహిళకు ఇష్టం లేకుండా బలవంతంగా ఆమెకు అబార్షన్ చేయించిన దానికి I P C section three one three ప్రకారం మీకు లైఫ్ సెంటెన్స్ పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే జీవిత ఖైదు లేదా కనీసం పదేళ్ళైనా ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఇక దీంట్లో డాక్టర్ స్టేట్మెంట్ అనేది కీలకం. అబార్షన్కి వచ్చినటువంటి సమయంలో ఎవరు ఎవరిని ఫోర్స్ చేశారు, ఎవరు బలవంతం చేశారు, ఎందుకు అబార్ట్ చేయాల్సి వచ్చింది అనేది డాక్టర్ స్టేట్మెంట్ ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. అప్పుడు జనరల్గా అబార్షన్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ అడుగుతారు, అమ్మ నీ ఇష్టపూర్వకంగానే నువ్వు చేసుకుంటున్నావా, లేదంటే నీ భర్త లేకపోతే నీ అత్తమామల బలవంతం ఏమైనా ఉందా, అసలు ఏం జరిగింది అనేది వాళ్ళు తెలుసుకుంటారు అక్కడ. ఆ రోజు డాక్టర్ ఏం స్టేట్మెంట్ రికార్డ్ చేశారనేది కోర్టులో ఏం ప్రొడ్యూస్ చేస్తారనేది కీలకం. ఒకవేళ బేబీ గర్ల్ అయితేనే అబార్షన్ చేసుకుంటాను అని చెప్పి మీ వైఫ్ అనిందని ఖచ్చితంగా అందుకే అబార్షన్ చేయించుకుంది అని చెప్పి మీరు చెప్తున్నారు. అంటే మీరు పిఎన్డిటి టెస్ట్ చేయించి ఖచ్చితంగా ఇక్కడ జరిగింది, దాంట్లో డౌట్ ఏం లేదు, ప్రీనాటల్ డయాగ్నోస్టిక్ టెక్నిక్. సో ఇది సెక్షన్ నైన్టీన్ నైంటీ ఫోర్ చట్ట ప్రకారం యాక్ట్, ఇది ఖచ్చితంగా నేరమే. సో ఈ టెస్ట్ చేసినందుకు చేసినటువంటి hospital, clinic or diagnostic centre ఏదైతే అది వాళ్ళకి చేయించుకున్నందుకు మీకు అందరికీ ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. సో మూడేళ్ల పాటు శిక్ష పడుతుంది, ప్లస్ డాక్టర్కి అయితే తన లైసెన్సే క్యాన్సిల్ అవుతుంది. ఇది జరగబోయేది. సో దీనికి సంబంధించి మీరు అడిగిన దానికి నేను క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నాను. మీరు చెప్పింది నిజమైతే మీకు ఏ ఇబ్బంది ఉండదు, మీరు చెప్పింది అబద్ధమైతే మీకు ఈ శిక్షలన్నీ గట్టిగా పడతాయి.